హలో అండి అందరికీ. ఇప్పుడు ఏంటంటే తనుజ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ అయితే ఉంది అన్నట్టుగా వాళ్ళిద్దరిని చూస్తే మనకి అర్థమవుతుంది అనమాట. అంతకుముందు అయితే మనం ఏమనుకున్నాము, రీతు కళ్యాణ్ కూడా లవ్ ట్రాక్ ఉందని అనుకున్నాం అనమాట. కానీ రీతు ఎంతసేపు డెవాన్ పవన్ మీదనే ఉందన్నమాట. అది కూడా ఫ్రెండ్షిప్, అది లవ్ అయితే కాదండి. ఆ హౌస్లో ఇంత తక్కువ టైంలో అంత దగ్గర అవుతారా ఫ్రెండ్స్గా అని అంటే అవుతారు. ఎందుకంటే ఆడ ఇంకొక పర్సన్ ఉండరు కదా, మనకి దగ్గరగా అనిపించిన వాళ్ళతో కొంచెం అటాచ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది లవ్ అయితే అనిపించలేదు, ప్యూర్ ఫ్రెండ్షిప్గానే అనిపించింది. అప్పటి నుంచి కళ్యాణ్ కూడా రీతుకు దూరంగా ఉన్నాడు. దూరంగా ఉన్న దగ్గర నుంచి తనుజాకైతే దగ్గర అవుతూ వచ్చాడు అనమాట. మన గేమ్ దగ్గర నుంచి వాళ్ళు ఇంకా కొంచెం క్లోజ్ అయ్యారు. తర్వాత ప్రతి టాస్క్లో తనుజ కళ్యాణ్కి గెలిపిస్తూ ఉండడంతో కూడా ఇంకొంచెం తనుజ మీద ఇష్టం అయితే కళ్యాణ్కి అయితే పెరిగింది. తర్వాత ఈ గోల్డెన్ స్టార్ పెట్టేటప్పుడు తనుజ గోల్డెన్ స్టార్ పెడుతూ ఉంటే కళ్యాణ్ కళ్ళల్లో ఆనందం చూడాలి. ఆనందం కాదు, అదొక రకమైన ప్రేమ. చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, చూడండి బాగా. అదొక రకమైన ప్రేమలాగే అనిపించింది అనమాట. వీళ్ళ లవ్ ట్రాక్ కంటిన్యూ అవుతుందా, మధ్యలో ఆగిపోతుందా, కామెంట్ చేయండి. ఇలానే కంటిన్యూ అయితే ఇమ్ము కూడా కొంచెం దూరం అవుతుంది అనమాట. కళ్యాణ్ దగ్గర అయిన దగ్గర నుంచి తనుజ ఇమాన్యుయల్తో దూరంగా ఉంటుంది. అంతే కదా మరి, ఒకరు వచ్చిన తర్వాత ఒకరితో ఫ్రెండ్షిప్ కొంచెం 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 తగ్గుతూనే వస్తుంది అనమాట.